నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురువులకు నమస్సు మనస్సులు సమర్పిస్తూ ఉన్నాను. దేవాలయంలో తీర్థమిస్తారు. తీర్థానికి ఎటువంటి శక్తి ఉంటుందో మనం తెలుసుకున్నాము. అలానే ఇంట్లో జపం చేస్తారు, పూజ చేస్తారు. ఇంట్లో కొంతమంది యంత్రాలు పెట్టుకుంటారు, విగ్రహాలు పెట్టుకుంటారు, వాటికి అభిషేకం చేస్తుంటారు. ఆ చేసేటప్పుడు ఆ జలానికి కూడా శక్తి ఉంటుందా? తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహములకు, యంత్రములకు మంత్రపూర్వకంగా అభిషేకము చేసేటట్టయితే ఆ జలానికి కూడాను బాగా శక్తి ఉంటుంది, ఆ తీర్థానికి కూడా. దత్త పురాణంలో ఒక కథ ఒకటి ఉంది. దత్తాత్రేయ స్వామి భక్తుడు ఒకడున్నాడు. వాడు నిరంతరం దత్తాత్రేయ మంత్రాన్ని జపం చేసేవాడు. జపం చేసి తానేదో తీర్థం తీసుకునేవాడు. తీర్థం తీసుకోవటము అని అంటే జపం అయిపోయిన తర్వాత చేతిలో నీళ్లు పోసుకొని పళ్ళెంలో పోస్తారు. ఇట్లా దేవతకు సమర్పణ చేస్తున్నాను, నేను చేసిన సమస్త జపఫలము కూడాను అని సమర్పిస్తారు. అందులో పోసిన నీళ్లు మొత్తం తాగరు. తీర్థం అంటే ఓ ఉద్ధరణ తీసుకుంటారు. ఆ మిగిలినవి రోజు అతడు ఏం చేసేవాడంటే బయటకు వచ్చి ఎదురుగా వాళ్ళ ఇంట్లో చెట్టు ఒకటి ఉంది, ఆ చెట్టు మీద పోసేవాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత కొన్ని నెలలు సంవత్సరాలు గడిచినాయి. రోజు ఇదే పని ఆయనకు. రోజు మిగిలిన నీళ్ళు ఆ చెట్టు మీద పోయటం. ఒకరోజు ఆ చెట్టు మీద ఉన్న ఒక బ్రహ్మరాక్షసుడు కనిపించాడు. కనిపించి, ఏమయ్యా బ్రాహ్మణుడా, నీ వల్ల నాకు శాప విమోచనమైంది. నేను ఎన్నో ఏళ్ల నుంచి చేసిన పాపం వల్ల నేను బ్రహ్మరాక్షసుడిని ఈ చెట్టు మీద ఉన్నాను. నేను ఇవాళ ప్రతిరోజు కూడా నీవు చేస్తున్నటువంటి మంత్రజపం ఎంతో శక్తివంతమైనది. నా పాపములనన్నింటినీ కూడా దహించి వేసింది. అందువల్ల నేను బ్రహ్మరాక్షసత్వం పోయింది నాకు, నేను ఉత్తమగతులకు వెళ్తున్నాను. వెళ్ళే ముందు నీకు ఏదైనా ఉపకారం చేయాలనుంది అన్నాడు. తన తీర్థానికి ఇంత మహిమ ఉన్నది అని ఆయనకే తెలియదు. అయ్యో తప్పకుండా, అంతకంటే కావాల్సిందేముందండి అంటే మీకేం కావాలి చెప్పండి, ఐశ్వర్యమా, ధనమా, ధనకనక వస్తువాహనములా, అన్నీ నేను ఇవ్వగలను అంటాడు. అవేం వద్దండి, నాకు నాకు కావాల్సింది దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం కావాలి అని అడిగాడు.
అయ్యా, దత్తాత్రేయ స్వామి దర్శనం ఇప్పించడం నా వల్ల ఏమవుతుంది? ఆ మహాపురుషుడు ఉన్న చోటికి దగ్గరికి కూడా పోలేం మేము. అయినా నీవు నాకు ఉపకారం చేశావు కాబట్టి నేను నీకు ఉపకారం చేస్తాను. దత్తాత్రేయ స్వామి రకరకాల రూపాలలో సంచరిస్తూ ఉంటాడు. ఆయన బాలోన్మత్త పిశాచవత్, బాలుడిలాగా, ఉన్మత్తుడిలాగా, దయ్యం పట్టిన వాడిలాగా తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎప్పుడు ఎక్కడ ఉన్నది నేను నీకు మూడు సార్లు అవకాశం ఇస్తాను. ఆ మూడు సార్ల తర్వాత నువ్వు ఉపయోగించుకొని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ప్రయత్నించు. ఆ తర్వాత నేను ఇంక వెళ్ళిపోతాను అన్నాడు. అట్లానే ఒకరోజు బయటికి వెళ్తే అడుగు అక్కడ ఒక పిచ్చివాడు ఉన్నాడు చూడు, ఆ పిచ్చివాడు దత్తాత్రేయ స్వామి అన్నాడు. ఈయన దగ్గరికి వెళ్ళి స్వామి నమస్కారం అనేటప్పటికి ఆ రాళ్ళు తీసుకొని కొట్టి గందరగోళం చేశాడు. ఒంటి నిండా గాయాలైన పరిగెత్తుకుంటూ భయపడి వెనక్కి వచ్చేసాడు. అలానే ఇంకో రోజు కూడాను ఇలానే పిల్లలతో ఆడుకుంటూ ఏదో ఏమీ తెలియనటువంటి వాడిలాగా ఉన్నాడు. ఆ పిల్లల మధ్యలో దూరి ఇతడు కూడా వెళ్ళి కాళ్ళు పట్టుకోబోయినాడు. ఒక్క తన్ను తన్నాడు ఆయన. తన్నేటప్పటికి ఇంత దూరాన్ని పడ్డాడు. మళ్ళీ వెనక్కు తిరిగి చూసేసరికి లేడు. రెండు సార్లు అయిపోయింది. ఇంకా మూడోసారి అయ్యా నేను ఇంకా చేయగలిగింది ఏమీ లేదు అన్నాడు. మూడోసారి ఇట్లనే అడుక్కు తినేవాడిలాగా జుట్టు అంతా పిచ్చి జుట్టు అంతా కూడా మాసిపోయిన గుడ్డలు, మకిలంగా ఉండి అసహ్యంగా ఉండి దగ్గరికి పోవడానికి కూడా వీలు లేకుండా దుర్గంధం వస్తూ ఉన్నది. ఆయనే దత్తాత్రేయ స్వామి అన్నాడు. ఈసారి ఇంక వదలకూడదు, ఇంకపోతే ఇంక మళ్ళీ కనుక్కోలేం కదా అని వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు. తన్నాడు, కొట్టాడు, అయినా విడిచిపెట్టలేదు. తన్ని ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు, పరిగెత్తుతున్నాడు, వెంట పరిగెత్తాడు. ఆయాసం వస్తున్నది, అయినా సరే వెళ్ళాడు. చివరికి శ్మశానంలోకి వెళ్ళాడు ఆయన, అక్కడికే వెళ్ళాడు. అక్కడ వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు. పట్టుకుంటే తిట్టాడు, కొట్టాడు. ఎన్ని చేసిన స్వామి నువ్వు నన్ను రక్షించాలి, నీ పరీక్షలకు నేను తట్టుకోలేను స్వామి, నన్ను రక్షించు రక్షించు అని కాళ్ళ మీద పడ్డాడు. అడిగితే అప్పటికి ఆయనకు దయగలిగింది. దయగలిగి ఎందుకయ్యా ఇంతకాలం ఇంత ఇన్నిసార్లు వెంటబడుతున్నావు, నీకేం కావాలి అన్నాడు. మీ అనుగ్రహం కావాలి, నాకు అంతకంటే ఇంకేమక్కర్లేదు, మీ దర్శనం మీ అనుగ్రహం నా యందు ఎప్పుడు కూడా నా జీవితంలో మీరు నన్ను రక్షిస్తూ ఉండాలి, అనుగ్రహిస్తూ ఉండాలి అన్నాడు. సరేలే అన్నాడు. ఆనాటి నుంచి అతడు మహనీయుడైనాడు, సిద్ధపురుషుడైనాడు, యోగీశ్వరుడైనాడు, ప్రజలకు ఉపకారాలు చేశాడు. సామాన్యంగా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు వచ్చినప్పుడు మంత్ర దీక్షితుడైన వ్యక్తి ఆ వ్యక్తులకు తాను జపం చేసి తీర్థం ఇస్తూ ఉంటాడు. పూజ చేసి కుంకుమాక్షతలు ఇస్తూ ఉంటారు. హోమం చేసి భస్మాన్ని ధరించమని ఇస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు మనస్సులో అనుకుంటే సరిపోదా అని అంటే మహాశక్తి సంపన్నుడికి సరిపోవచ్చు, కానీ మధ్య తరగతి వాళ్లకు సరిపోదు. అంటే కొంత శక్తి ఉంటుంది. మహాశక్తులు కలిగిన మహర్షులు బ్రహ్మర్షులు లాంటి వాళ్ళు కారు కదా అందరూ కూడాను. దానివల్ల ఏమిటి అని అంటే ఒక మాధ్యమం కావాలి, ఒక మీడియం కావాలి. అంటే ఈ తీర్థం, ఈ కుంకుమ, ఈ అక్షతలు, ఈ హోమభస్మం ఇవన్నీ మీడియంస్గా పనిచేస్తాయి. అంటే శక్తివాహకములు.
ఇవి ఆ మంత్రశక్తిని వహించి, భరించి, ధరించి ఆ వ్యక్తి ధరించగానే ఆ వ్యక్తిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. కనుక దానివల్ల ఈ మంత్ర చైతన్యం అతడిలోకి ప్రవేశించి, ఆ వ్యక్తిలోకి ప్రవేశించి ఆ వ్యక్తికి కావలసినటువంటి కోరికలను నెరవేరుస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ డివైన్ ఎనర్జీ అని చెప్పాలి మాటల్లో, ఇంగ్లీష్ మాటల్లో చెప్పేటట్టయితే. కనుక ఈ తీర్థం యొక్క ప్రభావం అటువంటిది. అయితే ఇవాళ ప్రపంచం చిన్నదైపోయింది. దేశ దేశాలలో నుంచి మనుషులు వస్తుంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు, మాకు ఈ కష్టం వచ్చిందండి తీర్చండి అని అంటారు. వాళ్ళు ఇక్కడికి రాలేకపోవచ్చు. రాలేనటువంటి వాళ్ళు, దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఎలా అని అంటే ఇక్కడ జపం చేసి హోమం చేసి ఆయా వస్తువులను వాళ్లకు పంపించవచ్చు. అది కొంత సమయం ఉన్నా కూడా దాంట్లో శక్తి నిలవ ఉంటుంది, అక్కడికి పోదు, అది వాళ్ళు ధరించవచ్చు. అలా కాకుండా ఉండేటట్లయితే కొన్నిసార్లు అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళ యొక్క చిత్రం పెట్టుకొని, అంటే ఫోటో పెట్టి దేవత యొక్క విగ్రహం ముందు ఓ ప్లేట్లో ఫోటో పెట్టి ఈ తీర్థాన్ని అక్కడ సమర్పించటం, ఆ సమర్పిత తీర్థాన్ని ఒక జీవశక్తి కలిగినటువంటి వృక్షంలో కానీ నదిలో కానీ వేసేటట్లయితే ఆ చైతన్య వాహికగా అవి పనిచేసి వాళ్లకు చేరే అవకాశాలు బాగానే ఉంటాయి. అదేవిధంగా తీర్థ విషయాలలో కూడా దూర ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్లకు సహాయం చేయటానికి ఈ మార్గాలు ఎంతగానో ఉపయోగిస్తూ ఉంటాయి. అంటే వాళ్లకు Manthram వినిపించి శక్తిని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలానే ఈ వస్తువులన్నింటినీ పంపించటం కూడాను ప్రధానమైనటువంటి అంశమే. కనుక ఈ మార్గాలన్నింటి ద్వారా కూడా ప్రధానమైనటువంటిది ఆ మీడియం అనేటువంటిది. ఈ వస్తువు అక్కడికి చేరాలి, ఆ వ్యక్తి దీన్ని ధరించాలి, ఆ వ్యక్తి ఈ తీర్థం తీసుకోవాలి, ఈ కుంకుమ ధరించాలి అని చెప్పి. కనుక వీటన్నింటికీ కూడా మార్గం అదే. ఈ మార్గం ద్వారా ప్రయత్నాలు చేసేటట్లయితే తీర్థము యొక్క ప్రభావం నిశ్చయంగా దానికి దేశము, కాలము, దూరము ఇటువంటివి ఏమీ లేవు. ఇవన్నీ కూడాను బాగా పనిచేస్తూ ఉంటాయి. కనుక తీర్థీకుర్బుద్ధి తీర్థాన్ని ఒకసారి మహాపురుషులు మామూలు నీళ్ళల్లో అడుగుపెట్టినా కూడాను అది తీర్థమైపోతుందట. దాంట్లో ఉన్న నీళ్లు తీర్థంగా తీసుకోవచ్చు. కనుక ఉదాహరణకు బృందావనంలో రాధాకృష్ణులు ఉన్నారు. కృష్ణుడు ఒకసారి వృషభరూపుడైనటువంటి రాక్షసుని చంపాడు. నువ్వు గోవును చంపావు, నువ్వు నీకు పాపం అంటుకున్నది అన్నట్టు. వాడు రాక్షసుడు అన్నాడు, అయినా ఆకారం గోవు కదా, మరి ఏం చేయమంటావు అంటే సమస్త తీర్థములలో స్నానం చేయి అన్నది. అతడప్పుడు తన వేణువుతోటి ఆ నేలను తాకాడు, అది సరస్సు అయింది అక్కడ. దాన్ని శ్యామతీర్థము అని అంటారు. ఆ శ్యామతీర్థంలో స్నానం చేస్తే కృష్ణశక్తి, కృష్ణ చైతన్యం, కృష్ణ అనుగ్రహం కలుగుతాయి. మహాతీర్థం అది. అలానే రాధాదేవి కూడాను వెంటనే తాను తన బొటన వేలితో కాలుతో నేలనలా అన్నది తాకింది, అక్కడ మహాతీర్థమైంది. బృందావనానికి కొద్ది దూరంలో రాధాకుండ్, శ్యామకుండ్ ఇవి ఉంటాయి. అలానే వాటిల్లో స్నానం చేసినా తీర్థం తీసుకున్నా సర్వ పాపములు కూడా క్షయమైపోతూ ఉంటాయి. అటువంటి మహాపురుషులు అడుగుపెట్టినటువంటి చోట్లు, వాళ్ళు స్నానం చేసినటువంటి చోట్లు తీర్థీకురువంతి తీర్థాని అని అన్నారు. తీర్థములను కూడా మహాతీర్థములుగా మార్చేటువంటి శక్తి మహాపురుషులకు ఉంటుంది అని చెప్పి అటువంటి ప్రదేశాలలో స్నానము, తీర్థము తీసుకోవటము ఇవన్నీ కూడా ఎంతో ఉపకరిస్తవి, సహాయం చేస్తవి, పాపాలు పోగొడతవి, ఆ అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంటాయి. కనుక ఆ రకంగా అనుగ్రహాన్ని పొందాలి.